చాలామంది ఇతరుల విజయాలను చూసి అసూయపడుతుంటారు. అప్పుడప్పుడు వారికి ఆ విజయం అడ్డదారిలో వచ్చిందని, వారికి తెలిసిన వారు ఉన్నారని, వెనక రాజకీయంగా సపోర్ట్ ఉందని రకరకాలుగా వారి విజయాన్ని చిన్నది చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది చాలా తప్పు అని. ఎందుకంటే ఇతరులు విజయం సాధించడానికి అవకాశం కలిగింది అంటే ఏదో ఒక రోజు మనం కూడా అదే విజయాన్ని సాధించడానికి లేదా ఇతర రంగాల్లో విజయం సాధించడానికి ఉపయోగపడుతుందనే విషయాన్ని మనం తప్పకుండా గమనించాలి. ఇతరులు తమ పనుల్లో విజయం కావడానికి మీకు జరిగిన నష్టంగా ఎప్పుడూ చూడకండి. మీరు విజయవంతం కావచ్చని బలంగా విశ్వసించేందుకు సాక్ష్యాధారంగా వారి గెలుపును భావించండి. ఇతరుల విజయాలను మనస్ఫూర్తిగా అభినందించలేకపోతే మీరు పరాజితులుగా ఉండడానికే నిర్ణయించుకున్నారని అర్థం. లెవిస్ హోవెస్ అనే రచయిత చెప్తున్నారు. కాబట్టి వారికి కలిగిన విజయాన్ని మనస్ఫూర్తిగా అభినందించినట్లయితే మనం కూడా ఏదో ఒకరోజు విజయం సాధించడానికి ప్రయత్నిస్తాం. లేకుండా వారి విజయాన్ని తక్కువ చేసి చూపడానికి ప్రయత్నిస్తే మనం విజయవంతం కావడానికి ప్రయత్నం చేయడానికి సిద్ధంగా లేమనే విషయాన్ని మనకు మనమే అంగీకరించినట్లు అవుతుంది. కాబట్టి విజేతలను మనస్ఫూర్తిగా అభినందించండి. అభినందించినప్పుడు వారి మార్గం మనకు సుగమమవుతుంది, వారితో స్నేహం కలుగుతుంది. వారు విజయవంతంగా ఆ కార్యాన్ని పూర్తి చేయడానికి ఎలాంటి పద్ధతులు అవలంబించారు, అవి మనకు సరిపోతాయా లేదా అనే విషయాన్ని మనం చూసుకొని ఆ విజయపథంలో నడవడానికి విజయవంతమైనటువంటి వారిని మనస్ఫూర్తిగా అభినందించే మనస్తత్వాన్ని పెంపొందించుకొని మనం కూడా విజేతలుగా ఎదగడానికి ప్రయత్నం చేద్దాం. ఈర్ష్య, అసూయలు వారి విజయాన్ని తక్కువ చేయడం అనేది మనల్ని మనం తక్కువ చేసుకుని మనం ఇక ప్రయత్నం చేయము, విమర్శించుకుంటే ఉంటాము అనే భావంలోకి దిగిపోతాం. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించి మనము విజేతలుగా ఎదగడానికి విజేతలైన వారిని మనస్ఫూర్తిగా అభినందిద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి.